హలో, మీకు స్వాగతం Telugu Love Stories ఛానల్లోకి. పది నిమిషాలలో మనం చదివే ప్రేమ కథలు, ఎమోషనల్ స్టోరీస్, రొమాంటిక్ ఆడియో కథలను ఆస్వాదించవచ్చు. వీడియో చూడటం మొదలు పెట్టే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఆఫీస్కి వెళ్ళగానే బాస్ పిలుపు. రేపట్నుంచి ఈమెకి నువ్వే ట్రైనింగ్ ఇవ్వాలి అంటూ ఒక అమ్మాయిని చూపించారు. గుండ్రని మోము, కాటుక కళ్ళు, బ్లాక్ అండ్ వైట్ డ్రెస్లో చక్కని చుక్కలాగుంది. ఆమెను చూడగానే కళ్ళు జిగేల్మన్నాయి. చప్పగా సాగిపోతున్న నా జీవితంలోకి వెలుగులా వచ్చింది అనిపించింది. తక్షిత. గమ్మత్తైన పేరు తనది. సర్, మీరు అని సంబోధిస్తుంటే గారెలు బూరెలు వద్దు, పేరు పెట్టి పిలిస్తే చాలు అన్నా. ఫోన్ నెంబర్లు ఇచ్చిపుచ్చుకునేటప్పుడు ఫోన్ ఎక్కువగా వాడనని చెప్పా. నేనేమైనా మీ గర్ల్ఫ్రెండ్నా అస్తమానం ఫోన్ చేసి విసిగించడానికి? అవసరమైతేనే చేస్తా అంది. అమ్మాయి బాగా చొరవ తీసుకునే రకమని అర్థమయ్యింది. ఇలా మా ప్రేమ ప్రయాణం హ్యాపీగా సాగిపోతుండగా ఓ రోజు వాళ్ల నానమ్మకు బాగాలేదంటూ సడన్గా ఊరెళ్ళిపోయింది తక్షిత. చేరగానే ఫోన్ చేస్తాను అన్నంది. కాని వారమైనా జాడలేదు. నేను చేస్తే స్విచ్ ఆఫ్. ఆమె స్నేహితుల్ని అడిగితే నెంబర్ మార్చేసింది, మాకు టచ్లో లేదు అన్నారు. మా ఊరికి వెళ్లాలంటే పది గంటల ప్రయాణం అని ఓసారి చెప్పినట్టు గుర్తు. అయినా అన్ని రకాలుగా తన గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించా. ఈ బాధ ఎదురుచూపుల్లో ఉండగానే నన్ను బదిలీ చేశారు. తక్షిత జ్ఞాపకాలతో ముడిపడిన ఆఫీసు వదిలి వెళ్లనని ఎంత బతిమాలినా మేనేజ్మెంట్ వినలేదు. చేసేదేమీ లేక వేరే రాష్ట్రానికి వెళ్ళా. అక్కడ చలాకీగా ఉండే ఏ అమ్మాయిని చూసినా తక్షిత రూపమే కళ్లముందు మెదిలేది. నా చెక్కిళ్లపై కన్నీళ్లు నిలిచేవి. రెండేళ్లయ్యాక ప్రాజెక్టు పనిమీద హైదరాబాద్ వెళ్ళా. సాయంత్రానికి ఆఫీసులో పని ముగించుకుని లిఫ్ట్ దగ్గరకు వచ్చా. లిఫ్ట్ తెరుచుకోగానే గులాబీ రంగు చీరలో ప్రత్యక్షమైంది ఒకావిడ. తనెవరో కాదు, నేను ఇన్నాళ్లుగా వెతుకుతున్న నా ప్రాణం, సర్వస్వం. ఒక్కసారిగా నా కళ్లను నేను నమ్మలేకపోయాను. ఎలా ఉన్నావు? ఏమైపోయావు? ఇన్నాళ్లు ఎక్కడున్నావు? వరుసగా దూసుకువచ్చాయి ప్రశ్నలు. తక్షిత ఉలకలేదు, పలకలేదు. ఆఫీస్ బయటకు వచ్చి బస్టాప్ వరకు వెళ్ళింది. మౌనంగా తననే అనుసరించా. కనీసం తిరిగి కూడా చూడలేదు. కాసేపటికి ఒక వ్యక్తి చిన్న పిల్లాడితో వచ్చాడు. ఆ పిల్లాడిని భుజాన వేసుకుని అతడి బైక్పై కూర్చుంది. ఆ బాబుపై నీలం రంగు శాలువా కప్పి ఉంది. వ్యాలంటైన్స్ డేనాడు నేను తనకి ప్రేమగా ఇచ్చిన కానుక అది. ఆ దృశ్యంతో నాకు పరిస్థితి మొత్తం అర్థమయ్యింది. అక్కడే నిల్చుండిపోయా. కాసేపటికి తన ఫ్రెండ్, మా పాత కొలీగొకరు నన్ను గుర్తుపట్టి పిలిచింది. తక్షిత ఆ రోజు ఊరెళ్ళిపోవటం దగ్గర్నుంచి జరిగిందంతా చెప్పింది. తను ఇంటికి వెళ్లేలోగా వాళ్ల నానమ్మ చనిపోయిందట. ఆ క్లిష్ట పరిస్థితుల్లో మా ప్రేమ విషయం చెప్పే ధైర్యం చేయలేదట. కాని కొన్నాళ్లకే చుట్టాలబ్బాయిని పెళ్లి చేసుకోమని తల్లిదండ్రులు ఒత్తిడి చేశారు. అసలే బాధలో ఉండటం, మా సామాజిక వర్గాలు వేరు కావటం, వాళ్లు మా పెళ్లికి ఒప్పుకునే పరిస్థితి లేకపోవటంతో అతడితో తాళి కట్టించుకుందట.
కాని నన్ను మోసం చేశానని గిల్టీ ఫీలింగ్ వేధిస్తోందని, నన్ను జీవితాంతం మర్చిపోనని చెబుతూ ఏడ్చిందట. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండటంతో ఈ మధ్య మళ్లీ ఉద్యోగంలో చేరిందని చెప్పిందా ఫ్రెండ్. ఇదంతా వినేసరికి నా గుండె బరువెక్కింది. తనతో ఊహించుకున్న కలలన్నీ కన్నీరులా బయటకు వచ్చాయి. ప్రతి ప్రేమకి సంతోషకరమైన ముగింపు ఉండకపోవచ్చు, మా ప్రేమలా. కాని ఒక్కసారి ఒక వ్యక్తిని ప్రేమిస్తే జీవితాంతం వాళ్ల మంచి కోరుకోవడమే అసలైన ప్రేమ లక్షణం. నేను ఇప్పుడు అదే చేస్తున్నాను. మా జ్ఞాపకాల మజిలీలతో ముందుకు సాగిపోతున్నాను. ఈ కథ మీ హృదయానికి నచ్చిందా? తరువాటి ప్రేమ కథ కోసం మా ఛానల్ తెలుగు లవ్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసి, ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. కామెంట్లో మీ అభిప్రాయం కూడా చెప్పండి. మేము మీకు మరిన్ని అందమైన కథలు తెచ్చే ప్రయత్నం చేస్తాము. మీకు ధన్యవాదాలు.